చెరుకు రైతుల రాష్ట్ర సదస్సు ఈ నెల 23వ తారీఖున ఖమ్మం జిల్లా నెలకొండపల్లిలో జరుగుతూ ఉంది. ఈ సదస్సును చెరుకు రైతులంతా జయప్రదం చేయాలని నేను కోరుతున్నాను. రాష్ట్రంలో చెరుకు విస్తీర్ణానికి సంబంధించి చూసినట్లయితే ప్రతి సంవత్సరం తగ్గుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వము చెరుకు రైతుల మీద, అదే రకంగా చెరుకు పరిశ్రమ మీద ప్రత్యేకంగా కేంద్రీకరణ చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. విస్తీర్ణం తగ్గడానికి గల కారణాలు ఏంటనే దాని గురించి అన్వేషించాలని కోరుతున్నాం. అదే రకంగా చెరుకు రైతులకు సంబంధించి కనీస మద్దతు ధరకు సంబంధించి 5,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చెరుకు రైతులకు ఇస్తున్న ధరలు చాలా నామమాత్రంగా ఉంది. మన దేశంలో చెరుకుల అంటే మనకు చెరుకు కొరత అనేది చాలా విరివిగా ఉంటున్న పరిస్థితి ఉంది. అందుకనే దాన్ని నివారించడం కోసం రైతుల్ని ఆదుకోవాలి. ఇప్పటికే మన పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో చెరుకు పరిశ్రమలన్నింటినీ మూసేశారు గత పాలకులు. మన రాష్ట్రంలో కూడా గత పాలకులు చెరుకు పరిశ్రమని మూసేశారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీలను కూడా తెరవాల్సిన అవసరం ఉంది. అందుకనే చెరుకు రైతులకు మరిన్ని ప్రోత్సాహకాలు అందించడం కోసం హర్యానా, అదే రకంగా మిగతా రాష్ట్రాల తరహాలో ఇక్కడ కూడా ఒక పథకాన్ని ప్రవేశపెట్టాలని, అదే రకంగా బోనస్ను కూడా అందించేటట్లు ప్రభుత్వం చొరవ చూపించాలని మేము చెరుకు రైతుల సంఘం తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెరుకు.